నవ్వద్దండి, కెమెరా కదా.
గోవిందా గోయ్.
పనుకోండి. దళండి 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 దళండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
వీళ్ళంతా లేచి లేచి దొరుకుతుంది.
గత ఏడు రోజుల నుంచి అగ్రికల్చర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి లేబర్స్ కు వేతనాలు పెంచాలని చెప్పని కోరుతూ ఈ రోజు గోవిందా గోవిందా అని చెప్పని అనుకో వెంకటేశ్వర స్వామికి మొరపెట్టుకుంటూ ఈ రోజు పొర్లు దండాలు పెట్టడం అనేది జరిగింది. ఆ పొర్లు దండాలతో అయినా వెంకటేశ్వర స్వామి అయినా జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం కళ్ళు తెరిపించి మా బాధలు తీరుస్తాడని చెప్పని ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో మూడు వందల మంది మహిళలు రోడ్డు పైన ఎర్రటి ఎండలో వాళ్ళ కడుపులు కాల్చుకుంటూ ఈ రోజు పొర్లు దండాలు పెట్టి ఆ రకంగా నిరసన తెలియజేయడం అనేది జరిగింది. ఈ రోజు ప్రధానమైనటువంటి డిమాండ్ ఈ రోజు వేతనం పెంచాలని చెప్పిన అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. వాళ్లకు ప్రతిరోజు కూలి మూడు వందల నలభై ఐదు రూపాయలు కూలి ఇస్తా ఉన్నారు. ఒకవైపు ఏమో నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. కానీ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ప్రకారం ఐదు వందల పన్నెండు రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పని కలెక్టర్ ద్వారా, లేబర్ కమిషనర్ ద్వారా యూనివర్సిటీ యాజమాన్యానికి తెలిస్తే కేవలం మూడు వందల నలభై ఐదు రూపాయలు మాత్రమే ఈ రోజు వేతనం ఇస్తున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఐదు వందల పన్నెండు రూపాయల వేతనాన్ని పెంచాలని చెప్పనని, అదేవిధంగా లేబర్ కమిషన్ యాక్ట్ ప్రకారం ఆ జాతీయ సెలవులు ప్రకటించాలని చెప్పిన ఉన్నప్పటికీ కూడా కేవలం ఒక్క సెలవు మాత్రమే ఇస్తున్నారు. దాదాపు ఐదు సెలవులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వాటిని కూడా ఇవ్వాలని చెప్పని వీళ్ళందరూ కూడా చట్టంలో పుట్టల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం లేదు. ఆ ప్రమాద బీమా ఏదైనా జరిగితే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పనండి. అదేవిధంగా ఐడి కార్డులు ఇవ్వాలని చెప్పనండి. ఇక్కడ ఎక్కడైనా పనిచేస్తున్నప్పుడు వాళ్లకు ఏవైనా పోస్టు ఖాళీ అయితే వీళ్లకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి అటెండర్ పోస్టు కానీ లేకపోతే అవుట్ సోర్సింగ్ లో కానీ ప్రధానమైనటువంటి పోస్టులో ఏదైనా ఇవ్వాలని చెప్పని ఈ డిమాండ్లతో ఈ రోజు మేము నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తా ఉంది. ఈ రోజు చర్చలకు పిలిచినారు. ఆ చర్చల్లో ఎటువంటి సమస్యలు పరిష్కారం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. మేమేం గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, లేకపోతే ఇడుపులాయలో ఇడుపులపాయలో ఉన్నటువంటి భూములు కోరట్లేదు. వాళ్ళకి జీతం పెంచండి, మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయండి అని చెప్పని ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే దశల వారీగా ఆందోళన చేస్తామని చెప్పని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జగనన్న గారికి నమస్కారం. ఈ పొద్దుటికి మేము ఏడు రోజులు అయ్యిందన్న ఇక్కడ కూర్చొని. నీకేం కళ్ళు కనబడడం లేదన్నా. మేము ఎర్ర ఎండలో కష్టపడుకుంటున్నామన్నా. ఇంతమంది మూడు వందల అరవై మంది పైనే ఇక్కడ ఉన్నామన్నా రోడ్డు పైన. ఈ మాకంటూ భోజనాలు, మంచి చెట్లు వాళ్ళని వీళ్ళని అడుక్కొని తినాల్సి వస్తుంది రోడ్డు పైన. మేము ఎర్రనన్న కష్టపడి నీకు అంత ఇంత మేము పంపిస్తే మాకు కూలిచ్చేదానికి గతి లేకుండా ఉండదన్నా. కాబట్టి దయచేసి నువ్వు మాకు సహాయపడతావని, నిన్ను మళ్ళా మేము ఎంచుకోవాలనుకుంటే మా సమస్యలన్నీ పరిష్కారం చేస్తావని నిన్ను దండం పెట్టి వేడుకుంటున్నామన్నా. జగనన్న, పదే పదే వేడుకుంటున్నాం. నీ తోడు పుట్టిన వాళ్ళు అనుకో, మేము ఈ రోడ్డు మీద అడుక్కొని తింటున్నామన్నా. జగనన్న, మా కళ్ళ కనుసరించి మమ్మల్ని ఆదుకుంటామని నీకు మళ్ళీ మళ్ళీ నమస్కారం చేస్తున్నామన్నా.
అమ్మా మాట్లాడతావా?